హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to A P Nirudyog educational update ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను లాస్ట్ వీడియో ముఖ్యమంత్రి యువనేస్తం పథకం కింద మార్చ్ ఒకటిన అయితే భృతి వస్తుందని డిస్కషన్ చేసాం. సో దాని గురించి ఈ వీడియో తెలుసుకుందాం. సో మార్చి నెలలో అయితే రెండు వేల రూపాయలు వస్తాయండి, ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా మార్చి ఒకటిన రెండు వేల రూపాయలు మీ ఖాతాలోకి ఎందుకు రాలేదు తెలుద్దాం. సో అదేవిధంగా ఆరు జిల్లాలకు మాత్రమే మార్చి నెలలో రెండు వేల రూపాయలు వస్తాయంటే కొంతమందికి. సో అదేవిధంగా మిగిలిన ఏడు జిల్లాలకి భృతి వెయ్యి రూపాయలని పాయింట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో నేను ఆల్రెడీ లాస్ట్ రెండు పాయింట్లు అయితే నేను డిస్కషన్ చేశాను, కాకపోతే కొంతమందికి అయితే అర్థం కాలేదు. సో వారి కోసం అయితే నేను మరీ చేస్తున్నాను. సో మార్చి నెలలో రెండు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుంది. కాకపోతే మీకు మార్చి నెలలో రెండు వేల రూపాయలు రావాలంటే మీరు వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది లోపున ఈ మధ్యలో ఎవరైతే హాజరు వేసి ఉంటారో వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్గా మొదటి వారం మార్చి నెల మొదటి వారంలో ఒకటి నుంచి ఏడో తేదీ లోపున అయితే వస్తుందండి. అది కూడా మీకు ఒకటో తేదీన కాకుండా రెండో తేదీ కానీ మూడో తేదీ ఈ విధంగా అయితే మీకు ఏడో తేదీ లోపున అయితే మీకు మనీ అనేది గ్యారంటీగా అయితే మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరికైతే అమౌంట్ క్రెడిట్ కాలేదు కింద కామెంట్ సెక్షన్లో చేస్తున్నారు వారి కోసం అయితే ఈ వీడియో చెప్తున్నాను. సో మీరైతే ఎవరికైనా కూడా మన సబ్స్క్రైబర్లకి ఎవరికైనా వచ్చినా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే సో మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కనుక లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ చూస్తే కనుక మనకి ఒకటో తేదీన అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈ యొక్క మార్చి నెల కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల, అదేవిధంగా మన యొక్క డీటెయిల్స్ ఎవరైతే బయోమెట్రిక్ హాజరు వేశారో వారికైతే ఈ డీటెయిల్స్ అనేవి యువనేస్తం పథకంలో యొక్క వెబ్సైట్లో కానీ అప్డేట్ అవ్వడం లేదని చెప్తున్నారు. సో అదేవిధంగా సర్వర్ల యొక్క బిజీ కావడం కూడా ఒక కారణం కావచ్చు. సో దీనివల్ల మీ యొక్క భృతి అనేది అకౌంట్లోకి క్రెడిట్ కాకుండా కొద్దిగా అయితే సమయం డీటెయిల్ అవడం జరుగుతుంది. హాజరు వేశారు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదిలో హాజరు వేశారు ఫిబ్రవరి, వాళ్ళకి మార్చి నెలలో అయితే రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ ఐదు కానీ ఏడు తేదీలోపునైతే అమౌంట్ రావడం అయితే జరుగుతుంది. మీరు ఎవరు కంగారు పడవలసిన అవసరం లేదు అభ్యర్థులు అయితే. సో దయచేసి ఈ విషయాన్ని అయితే మీరు అర్థం చేసుకోండి. మీరు ఒకవేళ మీకు అంతగా డౌట్ మీరు నమ్మకపోతే కనుక మీకు అయితే కాల్ సెంటర్ వాళ్ళకి కాల్ చేయండి. కాల్ కనెక్ట్ అయితే కనుక ఇదే విషయం వాళ్ళు చెప్తారు. నేను కూడా మార్నింగ్ చేశాను, మరి అదేవిధంగా ఈవినింగ్ కూడా ఒకసారి చేశాను, ఇప్పుడు కూడా ఇంతకుముందు వీడియో చేసే ముందు కూడా ఒకసారి చేశాను. వాళ్ళు కూడా ఇదే విషయం అయితే చెప్పారు. వల్ల అదేవిధంగా మీకు ఆధార్ డీటెయిల్స్ బయోమెట్రిక్ హాజరు అనేవి కొంతమంది అయితే అప్డేట్ కాలేదు. అదేవిధంగా యువనేస్తం సర్వర్లు బిజీగా ఉండడం వల్ల ఈ యొక్క కారణాల వల్ల అయితే ఈ యొక్క భృతి అనేది ఒకటే తేదీన క్రెడిట్ కావడం జరగడం లేదు. ఎనిమిదిన ఇరవై ఎనిమిది రోజులు ఉండడం కూడా ఒక కారణం. సో ఈ కారణాల వల్ల అయితే కొన్ని టెక్నికల్ మరియు మీ యొక్క డీటెయిల్స్ అనేవి అప్డేట్ కాకపోవడం వల్ల మార్చి ఒకటినైతే మీకైతే భృతి అనేది రాలేదు రెండు వేల రూపాయలు. సో ఇది కూడా వాళ్ళు స్పెసిఫిక్గా కొన్ని ఆరు జిల్లాల వాళ్ళకి మాత్రమే మొదటి విడతలు అయితే వస్తాయని చెప్తున్నారు. ఆరు జిల్లాల వాళ్ళకి కానీ రేపు కానీ మొన్న కానీ టూ డేస్లో అయితే ఇమీడియట్గా అమౌంట్ అనేది వెళ్ళడం అయితే జరుగుతుంది. మీకు ఒక ఒకవేళ మీరు కాల్ చేసినప్పుడు కాల్ సెంటర్ వాళ్ళకి ఇదే విషయం అయితే చెప్తారు. మీ the మాకైతే మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఎంటర్ కాలేదు సార్, మేమైతే ఏ విధంగా సహాయం చేయలేము అని చెప్తారు. మీకు ఒకవేళ కాల్ చేసి అడగండి, మీకు క్లియర్గా వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. మీ యొక్క బయోమెట్రిక్ హాజరు అనేది ఎప్పుడు వేశారని అడుగుతారు ముందుగా క్వశ్చన్. ఆ క్వశ్చన్ అయిపోయిన తర్వాత మీకు వచ్చేసి మేము ఫలానా డేట్ వేసామని చెప్పినా కూడా వాళ్ళైతే లేదు సార్ మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం లేదని చెప్తారు. కొంచెం కొద్దిగా అయితే ఓపిక పట్టండి. ఈ యొక్క డీటెయిల్స్ అనేవి యువనేస్తం సర్వర్లు అయితే అప్డేట్ కావకపోవడం వల్ల భృతి అనేది రెండు వేల రూపాయలు మీ ఖాతాలోకి రాలేదు. సో ఇంకోటి ఏమంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఆ మార్నింగ్ వీడియోలో చెప్పాను, కేవలం ఆరు జిల్లాలకు మాత్రమే మార్చి నెలలో రెండు వేల రూపాయలు అని. సో డౌట్ ఉంటే కనుక మీరు కాల్ సెంటర్ వాళ్ళకి కాల్ చేసి అడగండి, కేవలం ఈ యొక్క ఆరు జిల్లాలకు మాత్రమే రెండు వేల రూపాయలు అయితే పడతాయనేసి. ఈ యొక్క ఏడు జిల్లాలు అయితే ఏవైతే ప్రాబ్లంగా ఉన్నాయో అవి అయితే ప్రాబ్లంగా అదే విధంగా అయితే ఉన్నాయి. అనంతపురము, చిత్తూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం ఈ యొక్క ఆరు జిల్లాలకైతే మార్చి నెల మొదటి వారంలో మీ యొక్క అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని సాంకేతిక లోపాల వల్ల మీ యొక్క ఆధార్ డీటెయిల్స్ అనేవి అప్డేట్ కాకపోవడం వల్ల మీకైతే రెండు వేల రూపాయలు అయితే అమౌంట్ జమ కాలేదు. సో మీరైతే ఈ యొక్క ఆరు జిల్లాల వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకైతే ఈ యొక్క మొదటి వారంలో అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూస్తే మిగిలిన ఏడు జిల్లాలకి భృతి ఎప్పుడు వస్తుంది అంటే మిగిలిన ఏడు జిల్లాల వాళ్ళకైతే వెయ్యి రూపాయల అమౌంట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ యొక్క అంటే మిగిలిన ఆరు జిల్లాల వారితో ఎవరున్నారో వారికి కూడా ఈ యొక్క వెయ్యి రూపాయల భృతి అనేది రావడం జరుగుతుంది. అడిషనల్గా పెంచాం, సీఎం గారు పెంచినారన్న వెయ్యి రూపాయల భృతి అనేది, కాకపోతే మీకు భృతి అనేది కొద్దిగా వెయ్యి రూపాయల భృతి అనేది కొద్దిగా లేట్ అవడం జరుగుతుంది. స్పెసిఫిక్గా ఈ యొక్క ఏడు జిల్లాలకి ఎందుకు భృతి అనేది పెంచలేకపోతున్నారంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలోనే. సో ఎలక్షన్స్ యొక్క కమిషన్స్ ఎన్నికల కోడ్ వలన కూడా ఈ యొక్క భృతి అనేది ఆగిపోవడం జరిగింది. సో పెంచామన్నది ఈ యొక్క ఎలక్షన్స్ మీద ప్రభావం చూపే, ఓటర్ల మీద ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయన్న నేపథ్యంలోనే ఎలక్షన్ కమిషన్ అయితే కొద్దిగా అంటే వాళ్ళతో చర్చలు సంప్రదాయం చెంపులు చేసిన తర్వాత మాత్రమే ఈ యొక్క వెయ్యి రూపాయలు అనేది పెంచడం జరుగుతుంది. దయచేసి అభ్యర్థులు అయితే అర్థం చేసుకోండి, మీకైతే వెయ్యి రూపాయలు కూడా త్వరలోనే పడుతుంది. సో ఎవరికైతే ఈ యొక్క రెండు వేల రూపాయలు పడిందో ఈ యొక్క ఆరు జిల్లాల వారికి, వాళ్ళతో పాటు మిగిలిన ఈస్ట్ గోదావరి, గుంటూరు, కృష్ణా, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వీరికి కూడా వెయ్యి రూపాయల భృతి అనేది పడడం జరుగుతుంది. వాళ్ళకి వచ్చి రెండు వేల రూపాయలు, వీరికి వచ్చి వెయ్యి రూపాయలు. సో మీరు దయచేసి ప్రాంతీయంగా పరంగా అయితే మీరు అర్థం చేసుకోకండి, ఇది కేవలం ఎలక్షన్స్ కోడ్ వల్ల మాత్రమే మీకు వెయ్యి రూపాయలు అనేది పడటం జరుగుతుంది. మిగిలిన వెయ్యి రూపాయలు అయితే మీకు అంటే ఎలక్షన్స్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఆ మిగిలిన వెయ్యి రూపాయలను కూడా మీ అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. కనుక లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ చూస్తే కనుక మనకి ఒకటో తేదీన అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈ యొక్క మార్చి నెల కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల, అదేవిధంగా మన యొక్క డీటెయిల్స్ ఎవరైతే బయోమెట్రిక్ హాజరు వేశారో వారికైతే ఈ డీటెయిల్స్ అనేవి యువనేస్తం పథకంలో యొక్క వెబ్సైట్లో కానీ అప్డేట్ అవ్వడం లేదని చెప్తున్నారు. సో అదేవిధంగా సర్వర్ల యొక్క బిజీ కావడం కూడా ఒక కారణం కావచ్చు. కావాల ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మా వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.